VS369TV news ఛానల్కి స్వాగతం. రోడ్లపై విచ్చలవిడిగా వాహనదారులు, ట్రాఫిక్కు అంతరాయం. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో బైకులు, పళ్ళమ్ముకునే తోపుడు బండ్లు విచ్చలవిడిగా రోడ్లపై పార్కింగ్ చేయడం వలన ఇబ్బందులు పడుతున్న ప్రజలు. మద్దూరు నుండి ఆత్మకూరుకి వెళ్తున్న ఆర్టీసీ బస్సు అరగంట ట్రాఫిక్ జామ్లో ఆగిన వైనం. అటు ఇటు రెండు వైపులా బైకులు, తోపుడు బండ్లు అడ్డం లేకుండా పాములపాడు పోలీసు అధికారులు స్పందించి అలా రోడ్డుపై అడ్డంగా ఆపిన వాహనాలకు ఫైన్లు వేయించి ప్రజలకు ఇబ్బందికరము లేకుండా చేయగలరని, అలాగే ఉదయము సాయంత్రము పాములపాడు బస్టాండ్లో ఒక పోలీస్ అధికారిని డ్యూటీ వేస్తే బాగుంటుందని పాములపాడు ప్రజలు కొంతమంది VS369TV news ఛానల్కు తెలియజేయడం జరిగింది. కనుక వెంటనే ఆత్మకూరు డీఎస్పీ గారు స్పందించి అక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా ఒక పోలీస్ అధికారిని నియమించవలసిందిగా కోరుకుంటున్నాము.
రూపాయలు 100. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. 100. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు.
లెఫ్ట్ రా, లెఫ్ట్ రా.
లెఫ్ట్ రా, లెఫ్ట్ రా.
<laughs>
మరి చాలా ఘోరం అయిపోయింది. ఎదురుమల్లి వస్తే కూడా పోనీక లేదు. ఎక్కడ చూడు బైకులు అన్నీ మొత్తము చాలా ఘోరంగా అయిపోయింది. ఒక బస్సు వస్తే అర్ధ గంట సేపు ఆగాలి నా బస్సు.
ఆడ మెయిన్ రోడ్లో పెడితే లేదు.
ఇప్పుడు వస్తుందమ్మా.
చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. 100. చలికోట్లు 100 రూపాయలు. 100. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. 100. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు రూపాయలు 100. చలికోట్లు 100 రూపాయలు 100. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. 100. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు.
ట్రాఫిక్ అంటారా? ఊర్లో ఎస్ఐ ఉంటే ఇక్కడ అయితే.
కొంచెం ముందుకు ఇది.
ఇలా బాగా వస్తుంది, నీట్గా వస్తుంది, నీట్గా వస్తుంది.
ఇంతమంటే ట్రాఫిక్లో ఎక్కడ పెట్టి ఎక్కడ అనేది అది మొత్తం పట్టెంపట ఒకటే.
రూపాయలు 100. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. 100. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు. చలికోట్లు 100 రూపాయలు.